నర్సీపట్నం టౌన్ సివిందరావు మాట్లాడుతున్నాను ఈ రోజు మాకు ఉదయం పోలీస్ స్టేషన్ ఉండగా ఒక కంప్లైంట్ వచ్చింది ఆ కంప్లైంట్ దాట్లా గీతం రాజు గారు ఆయన హైర్ బస్సులు నడుపుతున్నారంట ఒక ఐదు బస్సులు హైర్ బస్సులు మన ఏపీఎస్ఆర్టీసీ కి పెట్టడం జరిగింది అందులో మనకి తుని టు నర్సీపట్నం తిరిగే ఒక బస్సు మిస్ అయిందన్నట్టు ముందు మనకి తెలియపరిచారు అదేమైందంటే మనకి అది తుని నుంచి నర్సీపట్నం వరకు అది హైర్ బస్సు తిరుగుతుంది పల్లెవేలు బస్సు ఆ బస్సు ఏపీ థర్టీ వన్ టీహెచ్ సున్నా ఏడు ఆరు ఐదు నెంబర్ గారు బస్సు ఈ బస్సుని నిన్న డ్రైవర్ గారు నైట్ పది నలభై ఐదు గంటలకి తీసుకొచ్చి తుని స్టాండ్ లో మన ఆర్టీసీ కాంప్లెక్స్ పార్క్ చేయడం జరిగింది పార్క్ చేసిన తర్వాత ఆ క్లీనర్ అప్జెప్పాడు అనమాట క్లీన్ చేయమని క్లీన్ క్లీన్ సుమారు ఒంటి గంట వరకు ఆయన క్లీన్ చేసి బస్సుని ఆ తారం దానికి అది అక్కడ బస్సులోనే వదిలేసి ఆయన ఇంటికి వెళ్ళిపోవడం జరిగింది మళ్ళీ నెక్స్ట్ ఈ రోజు ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఫోర్ థర్టీ ఫోర్ థర్టీకి వేరే ఒక డ్రైవర్ వచ్చి చూసేసరికి అంటే నెక్స్ట్ ఐదు గంటల బస్సు స్టార్ట్ అవ్వాలి నాలుగున్నర ఆ డ్రైవర్ వచ్చి చూసేసరికి ఆ పార్కింగ్ ప్లేస్ లో బస్సు లేదు అనేసి వెంటనే వాళ్ళ ఓనర్ గారికి చెప్పడం జరిగింది ఓనర్ గారు వచ్చి మనకి తెఫ్ట్ రిపోర్ట్ అంటే దొంగతనం జరిగిందని ఒక రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది వెంటనే ఉన్నత ఉన్నతాధికారులకి తెలియపరిచి ఇమీడియట్ గా మా ఎస్పీ గారికి డిఎస్పీ గారికి అందరికి తెలియపరిచాను సార్ ఇమీడియట్లీగా టీములు ఫామ్ చేయమన్నారు ఎస్పీ సార్ ఆదేశాల మేరకే ఇమీడియట్ గా మూడు టీములు ఒకటి సీసీ కెమెరాలో వెరిఫై చేయడానికి ఒక టీము నెక్స్ట్ రూట్లు రెండు రూట్లలో తుని రూట్ నెక్స్ట్ చింతపల్లి రూట్లో కూడా ఏమైనా అవకాశం ఉంటుందని వాళ్ళకు రెండు టీములు ఏర్పాటు చేసి పంపించాము పంపించిన తర్వాత ఈలో మనకి ఇన్ఫర్మేషన్ ఏమైనా వచ్చిందంటే ఈ బస్సు మనకి చింతపల్లి లిమిట్స్ లో చింత దగ్గరలో ఉందని మనకు ఇన్ఫర్మేషన్ వచ్చింది వెంటనే నేను ఎస్పీ గారు నోటీస్ లో పెట్టి ఎస్పీ గారు వెంటనే ఇమీడియట్ గా లోకల్ ఇన్స్పెక్టర్ కాంటాక్ట్ అవ్వమన్నారు కాంటాక్ట్ అయితే వెంటనే ఫోన్ చేశాను ఫోన్ చేసి లోకల్ ఇన్స్పెక్టర్ కూడా చింతపల్లి సియ్య గారు కూడా ఇంట్లో ఇమీడియట్ గా రెస్పాండ్ అయ్యి వాళ్ళకి ఇద్దరు మెనని ఇమీడియట్ గా పంపించడం జరిగింది పంపించేసరికి బస్సు అయితే చింతలూరు దగ్గరలో ఒక ఐదు వందల మీటర్ దూరంలో ఉంది వెంటనే ఈ ఇంకొక ఈ బస్సుని వాళ్ళ మేన సహాయంతో బస్సు నున్ను ఎకలు కూడా క్యాచ్ చేశారు ఇమీడియట్ లీ వాళ్ళు చేసినట్టు తెలియపెట్టారు ఈలోగే మన టీం కూడా చింతపల్లి వారి వెళ్లింది కాబట్టి వెళ్లి ఆ బస్సు నుక్యూజు ని తీసుకురావడం జరిగింది ఫర్దర్ గా ఇంకా ఇన్వెస్టిగేషన్ కేసు రిజ్ చేసాము ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము మనకి సీసీ ఫుటేజ్ లో కూడా మన నర్సీపాటి నుంచి టూ ఆర్డ్స్ చింతపల్లితో వెళ్తున్నట్టు మనకు వచ్చింది ఇన్వెస్టిగేషన్ చేసి ఫర్దర్ గా నెక్స్ట్ చెప్తానండి ప్రెసెంట్ అయితే మనకి ఎక్యూజ్ మన దగ్గర ఉన్నాడు ప్రాపర్టీ కూడా ఇంటాక్ట్ రికవరీ అయింది బస్సు మన దగ్గరే ఉంది ఫర్దర్ గా ఉన్నది మనకి మళ్ళీ ఉన్నతాధికారుల ఆదేశం తర్వాత తెలియపరుస్తానండి ఇది రెండు వేల పదహారు మోడల్ జీపీఎస్ సిస్టమ్ గానీ ఏం లేదండి దీనికి ఈయనకి ఓల్డ్ అఫెన్స్లు ఏం లేవు మరి అది ఇంట్రాగేట్ చేసి మీకు క్లియర్ గా మళ్ళీ తర్వాత ఫర్దర్ గా తెలియపడుతుంది మరి అదే అదే ఇంట్రాగేట్ చేసి చెప్తాను నేను లేదు అదేం లేదు అదే ఇంట్రాగేట్ చేసి నేను చెప్తాను ఏంటన్నది ఏమో దర్యాప్తు చేస్తే మన క్లారిటీ రాదు క్లియర్ గా మళ్ళీ నేను చెప్తాను థ్యాంక్ యూ మనకు తెలిసింది ఏంటంటే ఈయనకి గతంలో హెవీ లైసెన్స్ డ్రైవింగ్ లారీలు నడిపే అలవాటు ఉంది రెండోది మనకి ఆయన చెప్తుంది ఏంటంటే వైజాగ్ టు బెంగళూరు వాలో బస్ కూడా డ్రైవింగ్ నేను చేశానండి గతంలో చెప్తున్నాడు అండి అంటే ఈయనకి బస్సులు నడిపే అలవాటు అయితే ఖచ్చితంగా ఉంది ఇంకా ఫర్దర్ గా మీకు మిగతా వివరాలు కూడా తెలియపడుతుంది ప్రజెంట్ ఇక్కడ కాదండి నాన్ లోకలే